ప్రభుత్వాలు ఎంత కఠిన చర్యలు తీసుకున్నా, ఎన్ని చలాన్లు వేసినా పట్టించుకోరు కొందరు వాహనదారులు. ఏముందిలే చలాన్ కట్టేద్దాం అనుకుని ట్రాఫిక్ రూల్స్ కి విరుద్ధంగా వాహనాలను నడుపుతుంటారు. అలాంటి వారికి కేంద్రం కీలక హెచ్చరిక జారీ చేసింది. ఇకపై ట్రాఫిక్ చలాన్లు నిర్ణీత సమయంలోపు కట్టకపోయినా, ఐదు చలాన్లకు మించి వాహనాలకు చలాన్లు పడినా వెంటనే మీ లైసెన్స్ రద్దయిపోతుంది. ఆ ఏముందిలే రెన్యువల్ చేసేసుకుందాం అనుకుంటే రెన్యువల్ చేయరు. కనుక వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించాలంటున్నారు. పెండింగ్ చలాన్ల విషయంలో కేంద్రం కఠిన చర్యలను ప్రతిపాదిస్తూ Central Motor Vehicles Rules nineteen eighty నైన్లో కేంద్ర రవాణా శాఖ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు డ్రాఫ్ట్ రూల్స్ నోటిఫికేషన్ను తాజాగా విడుదల చేసింది. చలాన్ల జారీ, చెల్లింపు, అప్పీల్ చేయడం వంటి అంశాలను డిజిటల్ మానిటరింగ్, ఆటోమేషన్ ఆధారంగా వేగవంతం చేయాలని తెలిపింది. నిబంధనలు ఉల్లంఘిస్తే వాహనదారులకు సంబంధిత అధికారులు మూడు రోజుల్లోగా ఎలక్ట్రానిక్ రూపంలో నోటీసు జారీ చేయాలని, ఫిజికల్ రూపంలో పదిహేను రోజుల్లోగా నోటీసు పంపాలని స్పష్టం చేసింది. దీని ప్రకారం పెండింగ్ చలాన్లు ఎన్ని ఉన్నా పోలీసులు ఆపినప్పుడు కడదాంలే అనుకుంటే ఇకపై కుదరదు. చలాన్ పడిన నలభై ఐదు రోజుల్లోగా చెల్లించలేదంటే అంతే. ఐదు చలాన్లకు మించి పెండింగ్ లో ఉంటే మీ లైసెన్స్ రద్దయినట్లు మీ మొబైల్ కు మెసేజ్ వస్తుంది. డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ కాకపోవచ్చు కూడా. మీ వాహనాన్ని ట్రాఫిక్ సిబ్బంది సీజ్ చేసే అవకాశం కూడా ఉంది. మోటార్ వెహికల్ యాక్ట్ కింద ఒక వాహనంపై ఐదు లేదా అంతకంటే ఎక్కువ చలాన్లు జారీ అయితే డ్రైవింగ్ లైసెన్స్ ను సస్పెండ్ చేయొచ్చు. చలాన్ చెల్లించడానికి ప్రస్తుతం ఉన్న తొంభై రోజుల గడువు నలభై ఐదు రోజులకు తగ్గించారు. ఈ గడువు దాటితే సదరు వాహనాన్ని అమ్మడం కూడా కుదరదు. డ్రైవింగ్ లైసెన్స్ లో మార్పులకు కానీ రెన్యువల్ కు కానీ వీలుండదు. చలాన్ కట్టకపోతే వాహనాన్ని స్వాధీనం చేసుకునే అధికారం పోలీసులకు ఉంటుంది. ప్రస్తుత నిబంధనల ప్రకారం వాహనం ఎవరు నడిపినా రూల్స్ అతిక్రమిస్తే వాహన యజమాని పేరుపైనే చలాన్ జారీ అవుతుంది. ఇకపై వాహనం నడిపిన వ్యక్తిని బాధ్యుడిగా చేయనున్నారు.